ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 5/1/2020 నుంచి 11/1/2020 వరకు ఉండే ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు సంప్రదింపులు జరుపుతారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. ఎదుటివారి ఆంతర్యాన్ని గ్రహించాలి. సాధ్యం కాని హామీలు ఎవరికి ఇవ్వవద్దు. ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త పరిచయాలు అనేవి ఏర్పడతాయి. దంపతుల మధ్య అన్యోన్యత తప్పకుండా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతే సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. గురు శుక్రవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. నగదు ఆభరణాలు జాగ్రత్త ఉంచుకోవాలి. ఆధ్యాత్మికత పెరుగుతుంది. బంధువులతో మంచి సంబంధాలు పెరుగుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. వ్యాపారాలు చేసేవారికి వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటుపోట్లు అనేవి తప్పకుండా ప్రతి వ్యాపారంలో ఉంటాయి. వాటిలో ధీటుగా ఎదుర్కొంటారు. అలాగే మీ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మంచి లాభాలను ఇస్తాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ధనయోగం కనిపిస్తుంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ప్రయాణాలు కొంచెం అవస్థలు ఉంటాయి. అలాగే సంతాన భవిష్యత్తుపై దృష్టి పెడతారు. నగదు ఆభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక పట్ల మీకు భక్తి అనేది తప్పకుండా పెరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి, ఖర్చులు అదుపులో ఉండవు. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. వ్యవహారాలతో తీరిక ఉండదు మీకు. మీరు విశ్రాంతి లేకుండా అవిశ్రాంతంగా శ్రమించే వారంగా కనిపిస్తుంది. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. ఇక శని ఆదివారాల్లో బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. పనులు మీకు సులభంగా జరగడానికి మరింత శ్రమిస్తే చాలా మంచిది. అలాగే సంతాన చదువులపై శ్రద్ధ వహించాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఆత్మీయులను కలుసుకుంటారు. వేడుకలకు సన్నాహాలు చేస్తారు. పరిచయాలు అనేవి బలపడితే గృహంలో స్తబ్దత తొలగిపోతుంది. ఉద్యోగస్తులకు అడ్వాన్సులు మంజూరవుతాయి. ఇక అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులకు ఉద్యోగాల్లో మార్పులు, అలాగే వృత్తి పథకాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా నిలదొక్కుంటారు. ఇక సమస్యలు అనేవి వ్యాపారులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వారంలో కొంచెం సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చెడు సావాసాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే వారంగా కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. రాజీ మార్గంలో వివాదాలు పరిష్కరించుకుంటారు. ఒత్తిడి, ఆందోళన తొలగిపోతాయి. ఇక ధనలాభం, వస్త్రప్రాప్తి సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. గొడవలకు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది కనిపిస్తుంది ఈ వారం. అలాగే చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. ఇక వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు అనేవి ఉండవు. ప్రస్తుత వ్యాపారాలే మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. సాంకేతిక వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, వేడుకల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే కళాత్మక పోటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఉల్లాసంగా గడుపుతారు. ఆలయాలు, కొత్త ప్రదేశాలు సందర్శించే వారంగా కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి.
ఈ వారం సంప్రదింపులకు అనుకూలమైన సమయం ఇది. ఏకపక్షంగా ఎప్పుడూ కూడా వ్యవహరించవద్దు. అనుభవజ్ఞుల సలహా పాటించాలి. కుటుంబ సౌఖ్యం, ప్రశాంతత పొందుతారు. ధనయోగం ఉంది. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. పత్రాలు అందుకుంటారు. అలాగే ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. ఆధిక్యత ఎప్పుడూ ప్రదర్శించవద్దు. అనునయంగా మెలగాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అకారణంగా మాట పడవలసి వస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి. ఇక ఆటుపోట్లు అనేవి తప్పకుండా ఉంటాయి. వ్యాపారాల విస్తరణకు తరుణం కాదు ఇది. ఉద్యోగస్తులకు ధనయోగ సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తే పోటీల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంది. వేడుకలకు సన్నాహాలు చేస్తారు. గృహం సందడిగా ఉండబోతుంది. ఖర్చులు ఎంత ఉన్నా కూడా మీకు భారం అనిపించవు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే ప్రలోభాలకు ఎప్పుడు లొంగవద్దు. మంగళ సోమవారాల్లో అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. ఎవరిని కూడా విశ్వసించవద్దు. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా చెప్పడం వల్ల చాలా మంచిది. సంతానం రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. బంధువులతో విభేదాలు తలెత్తే సూచనలు కనిపిస్తాయి. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. దంపతులు కొత్త ఆలోచనలు స్ఫురిస్తే పెట్టుబడులపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరికి ఇవ్వవద్దు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు పనిభారం, విశ్రాంతి లోపాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. సంస్థల స్థాపనలకు అనుకూలమైన సమయం. ప్రయాణాల్లో అవస్థలు తప్పవు. ఇక kanya rasi వేడుకల్లో పాల్గొంటారు. ఆత్మీయుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. మాట తీరు ఆకట్టుకుంటుంది. అనుకున్నది సాధిస్తారు. కొంత మొత్త ధనం మీకు చేతికి అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. పరిచయాలు బలపడతాయి. బుధవారం నాడు పనులు అర్ధంతరంగా నిలిపివేయాల్సి వస్తుంది. అపరిచితతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే బ్యాంకు వివరాలు ఎవరికి చెప్పవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఇక నిర్మాణాలు మరమ్మతులు చేపడతారు. పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిరు వ్యాపారాలకు సామాన్యంగా ఉన్నాయి. ఇక tula rasi వారికి ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది అనేది ఉండదు. రావాల్సిన ధనం అందుతుంది. వ్యవహారాలతో తీరిక ఉండదు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. పనులు వేగవంతమవుతాయి. బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. ప్రముఖులతో పరిచయాలు అనేవి తప్పకుండా బలపడతాయి. సాధ్యం కాని హామీలు ఎవరికి ఇవ్వవద్దు. నగదు కానీ ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. గురు శుక్రవారాల్లో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. పోగొట్టుకున్న పత్రాలు సంపాదించుకుంటారు. పరిచయస్తులు ధన సహాయం అర్థిస్తారు. పెద్ద మొత్తం సాయం ఎవరిని అడగవద్దు. ఆరోగ్యం మందగిస్తుంది. అతిగా శ్రమించవద్దు. విశ్రాంతి అవసరం. వ్యాపార అభివృద్ధి చేపట్టిన పథకాలు సత్ఫలితాలను ఇస్తాయి.
ఇక ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగితే వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. పోటీలు ఉల్లాసం కలిగిస్తే దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వృశ్చిక రాశి వారికి పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను లౌక్యంగా చెప్పడం చాలా మంచిది. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరిగిపోతే ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. నిజాయితీకి గుర్తింపు లభిస్తుంది. మీపై వచ్చిన అభియోగాలు తొలగిపోతే వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. శనివారం నాడు ప్రముఖుల సందర్శన వీలు పడదు. ఇక ప్రీతముల గురించి ఆందోళన చెందుతారు. పనులు అస్తవ్యస్తంగా ఉంటాయి. కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. సంతాన విజయం ఉపశమనం కలిగిస్తుంది. ఇక ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహిస్తే చాలా మంచిది. అధికారులకు ధన ప్రలోభం అనేది తగదు. ఇక న్యాయ సేవ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఈ వారం క్రీడాకారులకు కళాకారులకు నిరుత్సాహకరంగా ఉంది. ఇక ధనుసు రాశి ఖర్చులు అధికంగా ఉన్నాయి, సంతృప్తికరంగా ఉన్నాయి. పొదుపు ధనం అనేది మీకు అందుతుంది. పెట్టుబడులపై దృష్టి పెడతారు. అవకాశాలు చేజారిపోతే ఏ విషయంపై ఆసక్తి ఉండదు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటే చీటికి మాటికి అసహనం చెందుతారు. సన్నిహితుల హితవు మీపై సత్ప్రభావం చూపుతుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ఆది సోమవారాల్లో పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికంగా కనిపిస్తుంది. ఇక దంపతుల మధ్య అవగాహన ఉంటుంది. గృహంలో మార్పు చేర్పులకు ఇది అనుకూలమైన సమయం. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. మీకు పూర్వ విద్యార్థుల కలయిక సంతోషాన్ని ఇస్తుంది. దైవ దర్శనాలు సంతృప్తినిస్తాయి. ఉద్యోగస్తుల సమర్థతకు ఏమంత గుర్తింపు అనేది లేదు. ఇక మీరు వ్యాపారాల్లో స్వల్ప చికాకులు ఉంటాయి. ఇక మకర రాశి వారికి ఆర్థికంగా పర్వాలేదు అనిపించే వారంగా ఉంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అయినా కూడా డబ్బుకు ఇబ్బంది ఉండదు. అవసరాలు నెరవేరుతాయి. వ్యవహారము అనుకూలత అనేది మీకు అనుకూలంగా ఉంది. అలాగే మానసికంగా మీరు దృఢంగా ఉంటారు. సంప్రదింపులకు అనుకూలమైన సమయం. ఇక సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. గురు శుక్రవారాలు పనులు మీకు అనుకూలంగా రావడానికంటే శ్రమించాలి. ఇక ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అపరిచితులను విశ్వసించవద్దు. బాధ్యతగా వ్యవహరించాలి. మీ తప్పిదాలను సరిదిద్దుకోవాలి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇక వ్యాపారాలు చేసేవారికి వ్యాపారాల్లో అనుభవాన్ని రాణింపు తప్పకుండా గడిస్తారు. వ్యాపారాల విస్తరణకు ఇది అనుకూలమైన సమయం. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అధికారులకు లాభాన్ని, అలాగే ఉద్యోగస్తుల లాభాన్ని కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. ఓర్పుతో ఏదైనా పని చేయాలి, తప్పకుండా దాంట్లో మీరు లాభాన్ని పొందుతారు. ఇక కుంభరాశి వారికి రావాల్సిన ధనం చేతికి అందుతుంది. విలాసాలకు ఖర్చు ఎక్కువ చేస్తారు. ఎక్కువగా ధన సహాయాన్ని ఎవరిని అడగవద్దు. మీ ఇష్టాయిష్టాలను సున్నితంగా చెప్పడం చాలా మంచిది. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయవద్దు. సమర్థతతో ముందుకు వెళతారు. అవకాశాలు అనేవి కలిసి వస్తాయి. ఇక మీ పిల్లల భవిష్యత్తుపై మరింత శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. శనివారం నాడు ఊహించని సంఘటనలు ఎదురవుతే పనులు వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక పత్రాలు అందుతాయి. లైసెన్సుల రెన్యువల్లో మెలకు వహించాలి. ఇక అనవసర విషయాలు పట్టించుకోవద్దు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా ఉంటే వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి. కళాత్మక పోటీల్లో విజయాన్ని పొందుతారు. ఇక మీనరాశి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా చేస్తారు. గృహ మార్పు కలిసి వస్తుంది. బాధ్యతగా వ్యవహరిస్తారు. సన్నిహితుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. ధనం చేతిలో నిలవదు. అవకాశాలను వదులుకోవద్దు. ప్రకటనలు, సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మోమాటాలు, ప్రలోభాలకు లొంగవద్దు. ఆది సోమవారాల్లో పనులు అస్తవ్యస్తంగా ఉంటాయి. కుటుంబీకులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. పెద్దల ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆత్మీయులకు ముఖ్య సమాచారం అందిస్తారు. సంతానం దూకుడు అదుపు చేయాలి. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కోగలుగుతారు. ఇక ఉద్యోగస్తులకు ఏకాగ్రత అనేది చాలా ప్రధానం. కానుకలు, ప్రశంసలు అందుకునే వారంగా ఉంది. దైవ దర్శనం సంతృప్తినిస్తుంది. మీ పథకాలకు సత్ఫలితాలు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్తున్న విషయం. సో దీన్ని బట్టి మీరు ముందుకు వెళితే చాలా మంచిదని ఒక సూచన. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.